నమస్కారం ప్రజలారా. మా ycp పార్టీలో ఏ విధంగా క్రమశిక్షణ ఉంటుంది, ఏ విధంగా నాయకుల పనితీరు ఉంటుంది, మేము అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీలో ఉండేటువంటి నాయకులు ఎంత క్రమశిక్షణ, ఏందిరా అదే దాని పేరు ఏం పేరు, ఎంత క్రమశిక్షణ, ఎంత నిబద్ధతతో ఉన్నారు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. సీమరాజా ఎప్పుడూ మాట్లాడలేదేబా క్రమశిక్షణ లేకంటే నిబద్ధత, మాకు ఓట్లు వేసినారని చెప్పి ప్రజల్ని ఏ విధంగా మేము ఆదరించినాము, మేము ఏ విధంగా వాళ్ళకు మంచి పనులు చేసినాము అనేది ఎప్పుడు మాట్లాడలేదే, కొత్తగా మాట్లాడుతున్నారా అని మీరు అనుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే మా పార్టీలో ఉండేటువంటి మా జగనన్న క్రమశిక్షణకు సంబంధించి ఒక పత్రికా ప్రకటన అయితే చేయటం జరిగింది నిన్న. సరే, ఏంది కథ అంటే, తాడేపల్లి మార్చి 26, 2025 పత్రికా ప్రకటన ఏంటంటే, పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ క్రమశిక్షణ కమిటీని నియమించడమైనది. పార్టీ క్రమశిక్షణ కమిటీ, క్రమశిక్షణ అంటే ఇక్కడ మనం చూసుకుంటే మన పార్టీలో ఉన్నటువంటి క్రమశిక్షణ ఏ ఒక్క పార్టీలో ఉండదు. ఎక్కడైనా అల్లర్లు సృష్టించడం, గొడవలు పెట్టడం, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలంటే మనం అంత ఎవడూ కూడా ఆ విధంగా చిచ్చు పెట్టలేడు. మన పార్టీలో ఉండేటువంటి నాయకులైతేనేమి, మన పార్టీలో అన్న పెద్ద అన్న అయితేనేమి, అన్న కింద ఉండేటువంటి మిల్లెట్ అయితేనేమి, మిల్లెట్ ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు పనిచేసేటువంటి కొంతమంది అయితేనేమి, ఇప్పుడు వీళ్ళు నియమించినటువంటి కమిటీ ఎవరు, ఆ కమిటీ ఏ విధంగా పనిచేయబోతుంది రాబోయేటువంటి రోజుల్లో ఏందనేది నేను ఒక చిన్న వీడియో విశ్లేషణ చేయాలి. ఎందుకంటే నేను ycp అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కాబట్టి నేను ఇక్కడ లోకల్లో కూడా ఏ విధంగా ఏందనేది ఒకసారి నేను చెప్పాలా, రాష్ట్ర ప్రజానికానికి వివరించాలి. కాబట్టి ఆ బాధ్యత నా మీద ఉన్నది కాబట్టి నేను వివరిస్తున్నా. మీరు చైర్మన్ ఎవరు, మెంబర్లు ఎవరు అనేది ఒకసారి చూడండి. శెట్టిపల్లి రఘురామిరెడ్డి గారు చైర్మన్, అదేవిధంగా మెంబర్ వచ్చి రెడ్డి శాంతి గారు, అదేవిధంగా మెంబర్ ఇంకొక తానేటి వనిత, ఇంకొక మెంబర్ వచ్చి కైలే అనిల్ కుమార్ గారు, ఇంకొక మెంబర్ వచ్చి విశ్వేశ్వర రెడ్డి గారు. వీళ్ళు కేవలం ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కేవలం నామకే వాస్తుకు మాత్రమే కమిటీ మెంబర్లు. వీళ్లకు కింద వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు అసలైనటువంటి మెంబర్లు, వాళ్ళు అసలైనటువంటి చైర్మన్. అసలు ఏంది సీమరాజా చైర్మన్ ఏంది, పార్టీ క్రమశిక్షణ అంటాంది, మరి నువ్వేంది ఇట్లా చెప్తున్నావు అంటే, గతంలో మీరు చూసుకున్నట్టయితే మేము ఏ విధంగా చేసినాము క్రమశిక్షణ ఎక్కడైనా సరే మా పార్టీలో ఉండేటువంటి అప్పుడు కార్యకర్తల్ని వదిలేయండి, మంత్రులు ఉన్నారు, మంత్రులు ఏ విధంగా క్రమశిక్షణతో పనిచేసినారో, అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంతవరకు క్రమశిక్షణతో పనిచేసినారు అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎక్కడైనా సరే ఈ క్రమశిక్షణని ఇంత పెద్ద పెద్ద వ్యాఖ్యలు మాట్లాడటం మనకు సబబు కాదు. మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళకైతేనేమి, మనకైతేనేమి, మనం అసలు దీనికి చాలా దూరంలో, ఎంతో దూరంలో ఉన్నాము. మన పార్టీలో క్రమశిక్షణ ఉంటే మరి దళిత డ్రైవర్లు ఎందుకు చంపుతారు? మరి మాస్కులు అడిగిన పాపానికి ఎందుకైతే ఒక దళిత డాక్టర్ను మెంటలోడిగా ముద్రేసి ఇచ్చేస్తారు? ఒక తమ్ముడు మా అక్కని ఏడిపిద్దంటే వాడి మీద పెట్రోల్ పోసి ఎందుకు రగలబెడతారు? మరి కల్తీ మద్యం అమ్ముతున్నారు అని చెప్పి అంటే ఎందుకైతే వాడిని కొట్టి చిత్రహింసలు పెట్టి ఎందుకు చంపుతారు? ఎస్సీలకు ఎందుకైతే శిరోముండనం చేస్తారు? మైనారిటీలకు ఏ విధంగా ఇబ్బంది పెట్టినాం? మనం రైతన్నలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టినామా? మనం తల్లికి చెల్లికి న్యాయం చేసినావా? మనం సంపూర్ణ మద్యపాన నిషేధాలు అన్నాం చేసినావా? ఒక మేనిఫెస్టోని భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబులు అని చెప్పి ఆనాడు మనం చెప్పినాం. మనం అదే మేనిఫెస్టోని ఎందుకైతే మనం నెరవేర్చలా? మనం క్రమశిక్షణతో, ఒక నిబద్ధతతో, ఒక మాట మీద ఉండి ఉంటే మనం అదే మాట కట్టుబడి మనం ఒక మేనిఫెస్టోని మనం ఏదైతే మనం ఇచ్చినామో మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టోని మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఎందుకు నెరవేర్చలా? క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తులైతే అన్నీ కూడా చేస్తారు. మనకు క్రమశిక్షణలో ఇటువంటి పెద్ద పెద్ద మాటలు, ఇటువంటి పెద్ద పెద్ద కమిటీలు మనకు కాదు. రాష్ట్ర ప్రజానికానికి నేను ఒకటి తెలియజేస్తున్నా ఈ సందర్భంగా, ఏంటంటే రాబోయే రోజుల్లో ఇదే కమిటీ, ఇదే క్రమశిక్షణ గురించి నేను మళ్ళీ కూడా మాట్లాడతా. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా కులాల మధ్య, ఏ విధంగా మతాల మధ్య, ఏ విధంగా ప్రాంతాల మధ్య చిచ్చులు పెడతారనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. తప్పకుండా రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రాంతాలు, కులాలు, మతాల మధ్య చిచ్చు రేపేదానికి, గొడవలు, అల్లర్లు సృష్టించేదానికి మాత్రమే ఈ క్రమశిక్షణ కమిటీ అని ఈ వీడియో ద్వారా నేను రాష్ట్ర ప్రజానికానికి నేను తెలియజేస్తా ఉండా. రాష్ట్ర ప్రజలారా, మీరందరూ కూడా ఈ క్రమశిక్షణ కమిటీకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.